Hi friends, welcome back to Siri's beauty world. ఈరోజు మన ఫేస్ మీద ఉన్న నల్ల మచ్చలను ఎలా పోగొట్టుకోవాలన్నది ఈ న్యాచురల్ ఫేస్ ప్యాక్తో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ బనానా కీరా మనం మిక్సీ వేసుకుందాం. పిగ్మెంటేషన్ నుండి బయటపడాలంటే మార్కెట్లో దొరికే కాస్మెటిక్ ప్రోడక్ట్ బాగా హెల్ప్ చేస్తాయి. కానీ వీటికంటే కూడా న్యాచురల్ రెమెడీస్ ఫాలో అయితే మంచిది. నిజానికి మనం హోమ్ మేడ్ రెమెడీస్తో చాలా సమస్యను పరిష్కరించుకోవచ్చు. చూసారు కదా, బనానా కీరాని ఇప్పుడు మిక్సీ వేసుకొని మెత్తగా చేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుందాం. ఇందులో కొంచెం గంధం వేసుకోవాలి. ఈ గంధం మనం నూరుకొని వేసుకుంటే చాలా మంచిది. ఇది చర్మ ముడతను నివారించి వృద్ధాప్యాన్ని నివారిస్తుంది. దీంతోపాటు చర్మాన్ని కాంతివంతంగా కనిపించేలా చేస్తుంది. ఈ క్రీమ్ను బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం వేసుకోవడం వల్ల ఫేస్ చాలా కాంతివంతంగా ఉంటుంది. మనకి ఫేస్ సరిపడ్డగా పాలు వేసుకోవాలి. ఈ పాలు వేసుకోవడం వల్ల స్కిన్కి మాయిశ్చరైజర్గా ఇస్తాయి. పైగా చర్మం పైన పాలు ఉపయోగించడం వల్ల చర్మం మృదువుగా ఉంటుంది. అలానే కాంతివంతంగా పిగ్మెంటేషన్ సమస్య నుండి కూడా ఇది బయటపడేయటానికి సహాయం చేస్తాయి. ఇప్పుడు ఫేస్ ప్యాక్ని బాగా కలుపుకొని ఫేస్ ప్యాక్ వేసుకోవాలి. దీన్ని 20 మినిట్స్ ఫేస్కి ఉంచుకొని కూలింగ్ వాటర్తో కడుక్కోవాలి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకోవడం వలన మీ ఫేస్ మీద ఉన్న మచ్చల్ని త్వరగా తొలగిస్తుంది. వీక్లీ 2 టైమ్స్ ఫేస్ ప్యాక్ వేసుకోవాలి.